Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మూడు పథకాలను అయితే తీసుకొస్తుందండి. ఈ మూడు పథకాలు కూడా ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఎవరైతే మహిళలు ఉంటారో వీరికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. వారి ఖాతాలో డబ్బులు అయితే నేరుగా అయితే జమ కాబోతున్నాయి. అయితే ఈ యొక్క పథకాల ద్వారా ఎంత డబ్బులు జమ కాబోతున్నాయి, ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఏ పథకాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కూడా లెంత్ అయితే ఉండదండి, చాలా తక్కువ చిన్న లెంత్లోనే వీడియో అయితే చేస్తున్నాను. చాలా షార్ట్ వీడియో అయితే ఉంటుంది. పూర్తిగా చూసినట్లయితే కనుక మీకైతే ఈ మూడు పథకాలకు సంబంధించి అయితే పూర్తి అప్డేట్స్ అయితే మీకు తెలుస్తాయండి. అదేవిధంగా ఈ మూడు పథకాల ద్వారా మీరైతే ఆర్థికంగా బలోపేతం అయితే కావచ్చండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ ఉద్దేశంతోనే మహిళలను ఆర్థికంగా ఆదుకునే ఉద్దేశంతోనే ఈ యొక్క పథకాలను అయితే తీసుకురావడం జరుగుతుందండి. ఇక ఏపీలో చూసుకుంటే కనుక Aada bidda nidhi పథకంతో స్టార్ట్ చేసుకుంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. దీంతో పాటు అదనంగా Sunnavaddi పథకం కూడా తీసుకొస్తుందండి. మొత్తం మీద ఈ మూడు పథకాలు ప్లస్ ఇది ఒకటి నాలుగు పథకాలు అండి. నాలుగు పథకాల ద్వారా కూడా డ్వాక్రా మహిళలు బెనిఫిట్స్ అయితే పొందుతారండి. ముందుగా చూస్తే కనుక Aada bidda nidhi పథకం అండి. Aada bidda nidhi పథకం ద్వారా చూసుకుంటే కనుక మహిళలు ఎవరైతే ఉన్నారో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 జమ చేస్తున్నారు. ఈ విధంగా సంవత్సరానికి 18,000 వస్తాయండి ఈ Aada bidda nidhi పథకం ద్వారా. ఇంటికి ఒక్కరికి ఇస్తా అన్నారండి. మహిళలు ఎవరైతే ఉంటారో ఇంట్లో ఒక్కరికి, అంటే రేషన్ కార్డులో గ్రూప్ హెడ్ ఎవరైతే ఉంటారో వారికి అయితే వస్తాయండి. మహిళలు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే ఇక్కడ 18 సంవత్సరాలు దాటినటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో వారు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా 50 సంవత్సరాలు అనేది మించకూడదండి. 59 సంవత్సరాలు మించకూడదండి. ఎందుకంటే 60 సంవత్సరాలు వస్తే కనుక ఇవ్వమని చెప్తున్నారు. 59 సంవత్సరాలు దాకా అయితే మీకైతే ఏజ్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంట్లో తల్లి కూతుర్లు ఉంటారు కదండి, ఎవరో ఒకరు అప్లై చేసుకోవచ్చండి. వీళ్ళే అప్లై చేసుకోవాలని రూల్ అయితే లేదు. కాకపోతే వాళ్ళకి ప్రూఫ్స్ అన్నీ ఉండాలండి. వాళ్ళు ఖచ్చితంగా ఆధార్ కార్డులో అయితే రేషన్ కార్డు, వారికి ఆధార్ కార్డు ఉండాలి. వాళ్ళు రేషన్ కార్డులో కంపల్సరీ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. రేషన్ కార్డులో ఉంటేనే వారికైతే Aada bidda nidhi పథకం అనేది వారికైతే వర్తిస్తుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే Aada bidda nidhi పథకం అనేది ఈ 2025 సంవత్సరంలో అయితే రిలీజ్ చేస్తామని చెప్పారండి. ఈ 2025 సంవత్సరాన్ని చూసుకుంటే కనుక ఈ నెల వచ్చే నెల చూసుకుంటే మనకి ప్రైమరీగా ఈ పథకానికి సంబంధించి ఈ నెల 15వ తేదీ పైనుంచి అయితే అప్డేట్ వచ్చే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుందండి. మనకి మార్గదర్శకాలన్నీ కూడా రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేశారంటే కనుక అప్లికేషన్ ప్రాసెస్ జరిగే డేట్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక Aada bidda nidhi పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు కంగారు పడకుండా ముందుగానే మీరు ముందుగా ఏ డాక్యుమెంట్స్ ఏర్పాటు చేసుకోవాలో చెప్తానండి ఒకసారి. Aada bidda nidhi పథకం అనేది మహిళల పేరు మీద అయితే ఇస్తారండి. కాబట్టి కంపల్సరీ వారికి అయితే ఆధార్ కార్డు అనేది ప్రాపర్గా అయితే ఉండాలి. అంటే ఫోన్ నెంబర్ అది లింక్ అయితే చేసుకోవాలి. దాని తర్వాత బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. దానికి ఎన్పిసిఐ లింక్ అనేది యాడ్ చేసుకుని అయితే ఉండాలండి. అంటే మీ యొక్క ఆధార్ కార్డు దానికి అయితే యాడ్ చేసుకుని అయితే ఉండాలి. ఇక దీని తర్వాత caste, income, date of birth certificates రీసెంట్గా మీరు అప్లై చేసుకున్నవైతే ఉండవలసి అయితే ఉంటుంది. అవి కూడా చాలా మస్ట్ అండ్ షుడ్గా అవసరం అవుతాయండి.
ఇక దీని తర్వాత మీ దగ్గర రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అది కూడా అవసరం అవుతాయండి. ఇవి అన్నీ కూడా ఈ అప్లై చేసుకోవడానికి అప్లికేషన్‌తో పాటు మీరైతే జిరాక్స్‌లు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే ఇస్తారు. అక్కడ రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్‌లు అయితే పెట్టేసి 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ ఉంటాయి కనుక ఇవైతే అంటించేసి ఇచ్చేసినట్లయితే కనుక సక్సెస్‌ఫుల్‌గా మీరైతే అప్లై చేసినట్లయితే అవుతుందండి Aada bidda nidhi పథకానికి సంబంధించి. ఇక బ్యాక్‌గ్రౌండ్‌లో 6 స్టెప్ వెరిఫికేషన్ చేసుకోండి. ఎలిజిబిలిటీ ఉన్న వారికైతే రాష్ట్ర ప్రభుత్వం ఈకేవైసీ తీసుకుని వారి దగ్గర నుంచి ప్రతి నెల కూడా 1500 వారి ఖాతాలో జమ చేస్తది. ఇలాగా సంవత్సరానికి 18,000 అనేది పొందొచ్చండి. ఇక దీని తర్వాత ఫర్దర్‌గా చూసుకుంటే గనక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం, Sunnavaddi పథకం అండి. ఈ 3 పథకాలు కూడా డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే ఉండి డ్వాక్రా గ్రూపుల్లో డ్వాక్రా లోన్స్ తీసుకుండి ఎవరైతే సకాలంలో కడుతూ ఉంటారో వారికి సంబంధించి అయితే వర్తించే పథకాలండి. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా చూసుకుంటే గనక గరిష్టంగా 2 లక్షలు అయితే పొందొచ్చు. అంటే ఇద్దరి పేరు మీద పొందొచ్చు. ఒక్కరికి సంబంధించి 1,00,000 రూపాయలు అయితే ఇస్తారు. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది ఎవరైతే డ్వాక్రా మహిళల పిల్లలు చదువుతూ ఉంటారో కాలేజ్‌లో, స్కూల్స్‌లో వారు ఫీజుల నిమిత్తం వారికి ఖర్చులు ఉంటాయండి. ఆ ఖర్చుల నిమిత్తం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలను అయితే తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం కంప్లీట్‌గా మీకు ఏంటంటే విద్యా ఖర్చుల నిమిత్తం అయితే అప్ టు 2 లక్షల వరకు మీరైతే లోన్ అయితే పొందొచ్చండి. మీరు ఏ గ్రూప్‌లో అయితే ఉన్నారో ఆ గ్రూప్ నుంచే లోన్ అయితే తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో పర్టిక్యులర్‌గా వారు ఈ లోన్ ద్వారా వారు పొందేటువంటి బెనిఫిట్ ఏంటంటే మామూలుగా అయితే బయట లోన్ తీసుకుంటే బోలెడు ఇంట్రెస్ట్ అయితే ఉంటుందండి. ఇందులో చూసుకుంటే గనక Sunnavaddi పథకం అనేది అమలవుతుందండి. Sunnavaddi పథకం ద్వారా మీకు 4% ఇంట్రెస్ట్ రేట్ మీద అంటే 25 పైసల పైన మీకైతే లోన్ అయితే ఇస్తున్నారండి. 2 లక్షలు కూడా మీరు పొందొచ్చండి. ఇక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాన్ని చూసుకుంటే గనక ఎవరైతే డ్వాక్రా మహిళల పిల్లల్లో ఆడపిల్లలను కలిగి ఉంటారో వారి పెళ్లి నిమిత్తం వారి పెళ్లి అయ్యే టైంలో 1,00,000 రూపాయలు అనేది వారి పెళ్లి శుభలేఖ లేదా పెళ్లికి సంబంధించిన ఖర్చుల నిమిత్తం ఏదైతే మీరు ఆ రసీదు రాసుకుంటా ఉంటారో ఇలాగ దేనికైతే ఖర్చు పెడుతూ ఉంటారో ఆ నమూనా పేపర్లు అయితే సమర్పించి 1,00,000 రూపాయలు అయితే లోన్ అయితే పొందొచ్చండి. ఇది కూడా మీకు 25 పైసల పైన 4% ఇంట్రెస్ట్ రేట్ మీద ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు తిరిగి కట్టడానికి 4 ఇయర్స్ టైం అయితే ఇస్తారండి. 4 సంవత్సరాల్లో మీరైతే తిరిగి అయితే మీరు కట్టుకోవచ్చు. మీరు 3 సంవత్సరాల్లో పెట్టుకోవచ్చు. లేదంటే మీ ఫ్లెక్సిబిలిటీ బట్టి మీరు ఎప్పుడు కట్టాలనుకుంటే ఆ రకంగా అయితే మీరైతే ఏర్పాటు చేసుకొని కట్టుకోవచ్చు. ఇక దీని తర్వాత Sunnavaddi పథకం అండి. Sunnavaddi పథకం కూడా అప్ టు 10 లక్షల వరకు డ్వాక్రా మహిళలు ఎవరైతే డ్వాక్రా గ్రూప్‌లో ఉన్నటువంటి మహిళలు 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. ఈ 10 మందికి సంబంధించి లోన్ అయితే తీసుకుంటారండి. 20 లక్షలు తీసుకోవచ్చు, 15 లక్షలు తీసుకోవచ్చు, 10 లక్షలు తీసుకోవచ్చు. అప్ టు 10 లక్షల వరకు Sunnavaddi పథకం అయితే అమలవుతుందండి. ఈ Sunnavaddi పథకం ద్వారా వీరికి Sunnavaddi పథకం పైన ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉంటుందని కదండి. ఇప్పుడు 13, 12% వీరికైతే లోన్ పైన ఇంట్రెస్ట్ అయితే ఉంటుందండి. దాని నుంచి మీకు 8% తీసేసారనుకోండి, 4% అంటే 25 పైసల పైన వస్తుందండి మీకు.
సో అంతవరకు మీకు ఏంటంటే ఇంట్రెస్ట్ అయితే తగ్గించి Sunnavaddi పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి డ్వాక్రా మహిళకి అయితే బెనిఫిట్స్ అయితే చేకూరుస్తుందండి. గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ కూడా ఒకేసారి అయితే ఈ Sunnavaddi పథకం అనేది వర్తిస్తుందండి. ఇక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు అలా కాదండి. ఇండివిజువల్గా ప్రతి ఒక్కరు కూడా 2 లక్షలు, ఒక్కొక్క లక్ష అంటే మొత్తం మీద 3 లక్షలు అనేది లోన్ అయితే తీసుకొచ్చండి. మినిమం డ్వాక్రా గ్రూప్లో ఎవరైతే ఒక లోన్ తీసుకుని ఉంటారో ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్, 6 months experience ఉండి గ్రూప్లో ఒక లోన్ తీసుకుండి సకాలంలో కడుతుంటారు కదండి, వాళ్ళకి సంబంధించి అయితే ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అయితే వస్తుంది. ఇక Sunnavaddi పథకం చూసుకుంటే కనుక అందరికీ కూడా వస్తుందండి. ఇక ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలను అయితే ఇప్పుడు తీసుకురావాలని చూస్తుంది. ఈ పథకాలకు సంబంధించి మహిళలు కూడా ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. చాలా మంచి పథకాలండి, మహిళలను ఆర్థికంగా ఆదుకునేందుకు చేయటువంటి పథకాలండి ఇవి.